తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome to V T updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అర్హులై ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఎట్టకేలకు డబ్బులను విడుదల చేయబోతున్న మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఏదైతే జూన్ నెల పెన్షన్లు ఏవైతే ఉన్నాయో మనకి జూలై నెల పెన్షన్ల కిందిగానైతే జమ చేయబోతున్నారు. అంటే ఈ జూలై నెలలో చివరి వారం నుంచి మొదటిగా ఎటువంటి జిల్లాలలోనైతే ఈ పెన్షన్లు అనేది పంపిణీ చేయబోతున్నారు. ఇక ఎటువంటి జిల్లాలలో ఆ పెన్షన్ డబ్బులు విడుదల చేయబోతున్నారు. ఇక అంతేకాకుండా కొత్త పెన్షన్ల పైన సమాచారాలు ఏంటి, ఎప్పుడో ఎన్నికల హామీ మేనిఫెస్టోలో సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రజాపాలన అప్పుడు మనకి ఎన్నికల హామీ మేనిఫెస్టోలో మేము అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ పెన్షన్ డబ్బులను జమ చేస్తామని, వచ్చిన వంద రోజుల నుండే మేమైతే పెన్షన్ల పెంపుతో పాటు చూసుకున్నట్లయితే కొత్త పెన్షన్లను అనేది విడుదల చేస్తామని, పంపిణీ చేస్తామని మనకి ఇక్కడ హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక తీరా ప్రభుత్వం వచ్చి రెండు నెలల నుంచి మూడు నెలలు అయితే అయిపోతున్నప్పటికీ కూడా ఇప్పటివరకు ఎటువంటి పెన్షన్ డబ్బులను విడుదల చేయలేని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక దీనిపైనే తాజాగానైతే మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి అప్డేట్స్ అనేది విడుదల కావడం అయితే జరిగింది. రాబోయే స్థానిక ఎన్నికల సందర్భంగా పంచాయతీరాజ్ ఏవైతే ఎన్నికలు ఉన్నాయో ఆ ఎన్నికల సందర్భంగా చూసుకున్నట్లయితే దాదాపు కొన్ని లక్షల పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలు అనేది కొట్టివేయడంతో పాటుగా చూసుకున్నట్లయితే కొత్త పెన్షన్ల పెంపుతో పాటు కొత్త పెన్షన్లు అనేది విడుదల చేయబోతున్నారు. ఇక ఎవరికి ఆ పెన్షన్లు అనేది చూసుకున్నట్లయితే ఎవరికి అలా సందర్భంగా ఈ పెన్షన్ల డేట్ అనేది ఫిక్స్ చేయడానికి ఇక్కడ చాలా వరకు అయితే అవకాశాలు ఉన్నాయి. ఆ కొత్త ఎన్నికలు ఏవైతే ఉన్నాయో ఎన్నికలకు ముందే ఖచ్చితంగా ఈ కొత్త పెన్షన్ డబ్బులు నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు పెన్షన్ డబ్బులు అనేది ఇవ్వడానికి ఇక్కడ మనకి తొంభై తొమ్మిది శాతం అయితే ఛాన్సెస్ అయితే ఉన్నాయని అయితే మీరు ఇక్కడ గమనించాలి. ఇక ప్రతి నెల పెన్షన్లు మీ ఖాతాలో జమ చేసినప్పుడు వెంటనే రావాలంటే, ఇటు రాబోయే కొత్త పెన్షన్లు కూడా మీ ఖాతాలలో తొందరగా జమ కావాలంటే మీ ఖాతాకి తప్పకుండా ఈకేవైసీ అప్డేట్స్ మరియు ఎన్పిసిఐ లింక్ అప్డేట్స్ అనేది మీరు చేయించుకొని అయితే ఉండండి. ఎవరైతే గతంలో చేయించుకొని ఉన్నారో వారు తప్పకుండా మీరైతే మళ్ళీనైతే అప్డేట్స్ అనేవి చేయించుకొని అయితే ఉండండి. అవి చేయించుకుంటేనే మాత్రము పంపిణీ చేయబోతున్నటువంటి ఈ నెల పెన్షన్లు మీ ఖాతాలలో తొందరగా జమ కావడానికి ఇక్కడ చాలా వరకు అయితే అవకాశాలు ఉంటాయని అయితే మీరు ఇక్కడ గమనించాల్సిందిగానైతే కోరుతున్నాను. ఇక ఈ రోజున కీలకమైన అప్డేట్స్ అయితే ఇవి. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys.